ప్రజల ప్రాణాలు తీస్తున్న వన్యప్రాణులు,
ప్రజల ప్రాణాలు తీస్తున్న వన్య ప్రాణులను
పట్టుకోవాలి, పట్టుకోవాలి.
ప్రజల ప్రాణాలు తీస్తున్న వన్య ప్రాణులను
పట్టుకోవాలి, పట్టుకోవాలి. జై ఆదివాసీ, జై ఆదివాసీ. ప్రజల ప్రాణాలు అందిస్తున్న పెద్ద పులిని వెంటనే.
తెలంగాణ ఆదివాసీ గిరిజన సంఘం, తెలంగాణ ఆదివాసీ గిరిజన సంఘం. జై ఆదివాసీ, జై ఆదివాసీ. ప్రజల ప్రాణాలు అందిస్తున్న పెద్ద పులులను.
ఆదివాసులకు రక్షణ కాపాడాలి, ప్రజల ప్రాణాలను కాపాడాలి, ప్రజల ప్రాణాలను కాపాడాలి, ప్రజల ప్రాణాలను ఇవ్వాలి. పోడు భూములకు హక్కు పత్రాలు ఇవ్వాలి, పోడు భూములకు హక్కు పత్రాలు ఇవ్వాలి, పోడు భూములకు హక్కు పత్రాలు పట్టుకోవాలి. పెద్ద పులులను వెంటనే పట్టుకోవాలి, పెద్ద పులులను వెంటనే కల్పించాలి ప్రజల ప్రాణాలకు రక్షణ. అంటే గడిచిన నెల కాలంలో 3 ప్రాణాలు అడవి జంతువుల బారిన పడిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఇద్దరిని పెద్ద పులి చంపినటువంటిది. కానీ పెద్ద పులిని పట్టుకోవడం కోసం ఫారెస్ట్ డిపార్ట్మెంట్ చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉంది. దీనికి ఉన్నతాధికారులు కూడా ఆ రకంగానే వ్యవహరిస్తూ ఉన్నారు. ఇక్కడ ఏదైతే పెంచికల్పేట మండలం కొండపల్లి గ్రామంలో మరణించినటువంటి పసల నిర్మల కుటుంబాన్ని పరామర్శించడానికి వచ్చినటువంటి మంత్రి ఇంద్రకరణ్ రెడ్డి గారు ఇక్కడ పెద్ద పులులను పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తామని చెప్పారు. కానీ కాగజ్ నగర్ పోయిన తర్వాత ప్రెస్ మీట్ పెట్టి పెద్ద పులులను సంరక్షిస్తామని చెప్తున్నారు. ప్రజల ప్రాణాలకు కాపాడడం కోసం ప్రయత్నం చేస్తామంటారు. వీళ్ళు ప్రయత్నం చేస్తామనడంలోనే వీళ్ళ యొక్క నిర్లక్ష్య వైఖరి కనబడతా ఉంది. ఇప్పటికైనా ఆదివాసీ గిరిజన సంఘంగా హెచ్చరించేది ఏంటంటే, పెద్ద పులులను పట్టుకోకపోతే రాబోయే కాలంలో పెద్ద పులులను ఆదివాసులే చంపడానికైనా వెనకాడరు. కాబట్టి పెద్ద పులులను పట్టుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ మీద ఉంది. ఇప్పటికే అనేక రకాల కేసులు పెడతా ఉన్నారు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఆదివాసుల మీద. కాబట్టి రేపు రాబోయే కాలంలో ఎటువంటి పరిణామాలు జరిగినా ప్రభుత్వము, ఫారెస్ట్ డిపార్ట్మెంటే పూర్తి బాధ్యత వహించాల్సి ఉంటుందని చెప్పి ఆదివాసీ గిరిజన సంఘంగా హెచ్చరిస్తా ఉన్నాం. లేని పక్షంలో రాబోయే కాలంలో జిల్లా ఫారెస్ట్ అధికారి కార్యాలయాన్ని కూడా ముట్టడిస్తాం. మీ కార్యకలాపాలు ఏమి జరగకుండా చేయడానికైనా మేము సిద్ధపడతామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.